మానవత్వం. వల్లభాపురం ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయుడు రాఘవయ్య. ఆయనకి తన విద్యార్థుల్లో దయా క్షమాగుణం ఉన్న విద్యార్థి ఎవరో తెలుసుకోవాలనిపించింది. బిచ్చగాడి వేషం వేసుకొని పాఠశాల దగ్గరున్న చెట్టు కింద కూర్చున్నారు. ఆకలేస్తోంది బాబు, కాస్త ఏమన్నా ఉంటే పెట్టండి అయ్యా అని అరవసాగారు. రాఘవయ్య పిల్లలెవరూ ఆయన్ని పట్టించుకోకుండా ఆటల్లో మునిగిపోయారు. కొందరైతే రకరకాల తినుబండారాలు కొనుక్కొని తింటున్నారు. పాఠశాల వైపు వెళ్తున్న ఉపాధ్యాయుడు కూడా ఆయన వైపు చూడనే చూడట్లేదు. తననెవరూ పట్టించుకోకపోవడంతో నిరాశగా లేచారాయన. అంతలో రాంబాబు అనే నాలుగో తరగతి విద్యార్థి పరుగు పరుగున వచ్చాడక్కడికి. పాపం, ఇందాకటి నుంచి ఆకలిని అరుస్తున్నావు, ఇదిగో ఈ అరటిపండు తిను అని తన పుస్తకాల సంచిలోంచి అరటిపండు తీసిచ్చాడు. ఆయన ఆత్రంగా అందుకుని గబగబా తినేసి, బాబు నువ్వు ఆ చిన్నపిల్లాడివి, మీ అమ్మ కోసమని అరటిపండు నాకు ఇచ్చేశావు, మరి నీకెలా అన్నాడు అనుమానంగా. మా అమ్మ రోజు రెండు అరటిపండ్లు ఇస్తుంది, ఒకటి నన్ను తినమని, ఇంకొకటి ఎవరైనా ఆకలి మీద ఉన్న వాళ్ళకి పెట్టమని అన్నాడు. అవునా, అయితే మీ అమ్మ చాలా మంచిది, నా ఆకలి తీరలేదు, ఆ పండు కూడా నాకు ఇస్తావా అన్నాడు. అయ్యో అలాగా, ఇదిగో తీసుకో అని ఆ పండును కూడా ఇచ్చేశాడు. వెంటనే ఆయన రాంబాబు చేయి పట్టుకుని బడి లోపలికి తీసుకువెళ్ళాడు. వేదిక పైకి ఎక్కి, ఇందాకటి నుంచి ఆకలి ఆకలో అంటూ పిచ్చివాడిలా అరిచింది నేనే అంటూ బిచ్చగాడి వేషధారణ తీసేశారు రాఘవయ్య. పిల్లలంతా నోరెళ్లబెట్టారు. ఉపాధ్యాయులు ఆశ్చర్యపోయారు. ఇంతమందిలో ఎవరూ నా ఆకలి బాధ కరగలేదు. మనిషికి పశువుకి తేడా మానవత్వమే అది రాంబాబు పుణికిపుచ్చుకున్నాడు. ఇలాంటి పిల్లవాడు మన విద్యార్థి కావడం నాకు చాలా గర్వంగా ఉంది. అలాగే మీ అందరినీ చూసి సిగ్గుపడుతున్నాను కూడా అని తన గదికి వెళ్ళిపోయాడు. అందరూ తలలు పట్టుకున్నారు. ఆ రోజు వాళ్ళందరికీ మనసులో మానవత్వానికి బీజం పడింది. కథ సమాప్తం. ప్రాణం కాపాడిన పీత. అనగనగా ఒక ఊరిలో ఒక కుర్రాడు తన తల్లితో కలిసి ఉండేవాడు. అతను ఒకసారి పట్టణంలో జరిగే వేడుకలు చూడ్డానికి వెళ్ళాలనుకున్నాడు. అదే విషయాన్ని వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి చెప్పాడు. కానీ అప్పుడు ఆమెకు బాగా పని ఉండటం వల్ల తన కొడుకుతో వెళ్ళే పరిస్థితి లేదు. అందుకే నువ్వు ఒక్కడికే వెళ్ళడం నాకు ఇష్టం లేదు, ఎవరైనా తోడుగా తీసుకెళ్ళు నాయనా అని చెప్పింది. దానికి బదులుగా ఆ కుర్రాడు, తోడు రావడానికి ఎవరూ లేరమ్మా, నేను ఒక్కడినే వెళ్ళ వెళ్తాను, ఏం పర్వాలేదు అన్నాడు. ఒక్కడినే పంపడం ఇష్టం లేని వాళ్ళమ్మ కొడుకుకు ఎంత చెప్పినా ఒప్పుకోలేదు. చివరకు కనీసం ఈ పీతనైనా తీసుకోపో నాయనా, నీకు తోడుగా ఉంటుంది అని ఇంటి పక్క ఉన్న నీటి గుంటలో ఉంచి ఒక చి చిన్న పీతను తీసి ఇచ్చింది. పీతను వెంట తీసుకెళ్లడం వృధా అని తెలిసినా అమ్మ మాట కాదనలేక దాన్ని బుట్టలో పెట్టుకుని బయలుదేరాడు. అలా కొంత దూరం వెళ్ళిన తర్వాత అలసిపోయి ఒక చెడి అడవిలో చెట్టు కింద పనుకున్నాడు. అంతలోనే ఆ చెట్టు త్వరలోంచి ఒక పాము వచ్చింది. అది కుర్రాడిని కాటేయడానికి వస్తూ అనుకోకుండా బుట్టలోకి దూరింది. దాంతో పీత పాముతో పోరాడి తన కోరల్లాంటి కొండ్లతో పాము మెడ కత్తిరించేసింది. నిద్రలేచిన కుర్రాడు ఆ దృశ్యాన్ని చూసి జరిగిందంతా అంచనా వేశాడు. తన ప్రాణం కాపాడిన పీతకు కృతజ్ఞతలు చెప్పాడు.
అమ్మను గుర్తు తెచ్చుకొని మనసులో నమస్కరించుకున్నాడు. నేను అమ్మ మాట వినకుండా పీతను వెంట తీసుకురాకుంటే ప్రాణాలు పోయేవి అని అనుకుని అమ్మ మాట వింటే ఎప్పుడూ మంచి జరుగుతుంది అని మనసులో తలుచుకొని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. తెల్లవారేసరికి ఊరికి చేరుకొని వేడుకలు చూసి తిరిగి ఇంటికి వచ్చి జరిగిందంతా అమ్మతో చెప్పాడు. కథ సమాప్తం. తెలివైన ఏనుగులు. ఆ అడవికి రాజు సింహం. దానికి రోజు ఏనుగుల మాంసం తినాలనిపించింది. ఆ విషయం మంత్రి అయిన నక్కకు చెప్పింది. అప్పుడు ఆ నక్క ఏనుగుల దగ్గరికి వెళ్ళి పెద్ద ఏనుగు మిగతా ఏనుగులతో నక్క వస్తోంది, మీరంతా జాగ్రత్తగా ఉండండి అని హెచ్చరించింది. నక్క తిన్నగా పెద్ద ఏనుగు దగ్గరికి వచ్చి, రాజుగారికి పిల్లలు లేరు కదా, ఆయన తర్వాత రాజు ఉండాలి కదా, అందుకే ఈ అడవిలో ఉన్న జంతువులన్నిటికీ ఒక పే ఒక పోటీ పెడతారట. కానీ రాజుగారికి నిన్నే రాజుగా చూడాల చేయాలనుంది, అందుకే నిన్నే గెలిపిస్తారు, నీతో ఏదో మాట్లాడాలన్నారు, రాజుగారిని కలుద్దాం పద అంది నక్క. అప్పటికే నక్క గురించి ఏనుగులకు తెలుసు. అందుకే దానికి సింహానికి బుద్ధి చెప్పాలనుకున్నాయి. ఓ తప్పక వస్తాం మంత్రివర్య, మీరు ముందు పదండి అన్నాయి ఏనుగులు. నక్క సింహం దగ్గరికి వెళ్ళి వెళ్ళిన పని అయిందా అని అడిగింది. సింహం గంభీరంగా నక్కని, మహారాజా, మీరు ఏనుగును అడిగారు, నేను ఏనుగుల గుంపునే తీసుకొస్తున్నాను, కొద్దిసేపటిలో వస్తాయి, నచ్చినన్ని రోజులు నచ్చినంత తినొచ్చు, ఆగండి అంది పల్లికిలిస్తూ. కొద్దిసేపటికి ఒక ఏనుగు గుహలోంచి వచ్చింది. ప్రమామ ప్రణామాలు మహారాజా, మేం మీకోసం జంతువుని బహుమతిగా తెచ్చాం. అది ఈ గుహలో పట్టేంత చిన్న జంతువేం కాదు. మంత్రివర్య, మీరు మా రాజుగారికి ఒకసారి బయటకు రండి అంది. నక్క సింహం ఆశగా బయటకు వస్తుండగా ఏనుగులన్నీ పెద్దగా గీంకారం చేస్తూ మూకుముడిగా దాడి చేశాయి. ఆ దెబ్బకు రెండు చచ్చూరుకున్నాయి. కథ సమాప్తం. చిత్రం చింపి ప్రాణం నిలిపి. పూర్వం ఒక రాజు ఒంటరిగా అడవిలో వేటకు వెళ్ళాడు. అక్కడ చాలాసేపు వేటాడి అలసిపోయి కొండపైనున్న ఒక చెట్టు నీడలో కొంతసేపు విశ్రాంతి తీసుకున్నాడు. అక్కడ ప్రకృతి ఎంతో నచ్చింది. ఆయన స్వతహాగా గొప్ప చిత్రకారుడు కూడా. దీంతో ఆ పరిసరాలను చక్కని చిత్రంగా గీయాలనుకున్నాడు. వెంటనే వెళ్ళి గుర్రానికి వేలాడుతున్న సంచి నుంచి చిత్రలేఖనానికి కావలసిన సరంజామా అంతా తెచ్చుకుని చిత్రాన్ని గీయడం ప్రారంభించాడు. చిత్రం పూర్తయ్యాక దాని అందానికి ముగ్ధుడైన రాజు అన్ని పక్కల నుంచి దాన్ని చూసి ఆనందించాలనుకున్నాడు. మొదట కుడి పక్కకు, తర్వాత ఎడమ పక్కకు, మళ్ళీ ఎదుటుగా వెళ్ళి చూస్తున్నాడు. అలా అలా కొంచెం కొంచెం వెనక్కి నడుస్తూ వెళుతూ తాను గీసిన చిత్రాన్ని చూసి సంబరపడుతున్నాడు. అలా తనకు తెలియకుండానే కొండ కోనకు వెళ్ళిపోయాడు. అది దాటితే ఆయన లోయలో పడిపోవడం ఖాయం. కానీ రాజు అది గమనించలేదు. ఈ దృశ్యాన్ని ఆ దారిన పోతున్న పశువుల కాపరి చూశాడు. అయ్యయ్యో, రాజు లోయలో పడిపోయేట్లున్నాడు, ఎలాగైనా ఆయన్ను రక్షించాలి అని అనుకున్నాడు.
ఒకవేళ కేక వేసి చెబుదామంటే ఆయన కంగారు పడి లోయలోకి పడిపోవచ్చు. అందుకే పశువుల కాపరికి ఒక ఆలోచన వచ్చింది. గబగబా వెళ్ళి చిత్రాన్ని చించివేశాడు. రాజుగారు కోపంతో రుద్రుడైపోయాడు. పరుగున వచ్చి వాడి చెంప చెల్లుమనిపించాడు. తర్వాత ఎందుకు ఇట్లా చేశావని అడిగాడు. రాజా, మీరు కొండ కొన మీద నిలబడి ఉన్నారు. ఒక అడుగు వెనక్కి వేస్తే మీరు లోయలో పడిపోవటం ఖాయం. అందుకే మిమ్మల్ని రక్షించడానికే నేను ఈ పని చేశాను అని చెప్పాడు పశువుల కాపరి. రాజుగారు ఒకసారి వెనక్కి చూసి అవును నిజమే అని తన తప్పు తెలుసుకున్నాడు. ఆ పశువుల కాపరికి ధన్యవాదాలు తెలిపాడు. తనతో పాటు రాజధానికి తీసుకువెళ్ళి సన్మానించాడు. కొంత డబ్బు, భూమి, కొన్ని ఆవులను కానుగా ఇచ్చి పంపించేశాడు. కథ సమాప్తం. చెట్టు పంచిన స్నేహం. పార్వతీపురం అనే ఊర్లో రామయ్య, సోమయ్య పక్కపక్క ఇళ్లలో ఉండేవారు. వాళ్ళ వీళ్ళ ఇండ్లకు మధ్యన ఒక మామిడి చెట్టు ఉండేది. రామయ్య ఆ చెట్టుకు చాలా శ్రద్ధగా నీళ్లు పోస్తే సోమయ్య ఏమాత్రం పట్టించుకునేవాడు కాదు. కొన్నాళ్ళకు ఆ చెట్టు నిండా మామిడికాయలు విరగ్గాశాయి. దాంతో ఇద్దరూ ఆ కాయలు మావంటే మావని గొడవ పడడం మొదలుపెట్టారు. చివరకు ఇద్దరూ కలిసి న్యాయం కోసం ఊరి పెద్ద దగ్గరకు వెళ్ళారు. మామిడి చెట్టులో ముప్పావు వంతు కొమ్మలు నా ఇంటి వైపే ఉన్నాయి కాబట్టి ఆ కాయలు నావే అన్నాడు సోమయ్య. నేను రోజు దానికి నీళ్లు పోశాను కాబట్టి కాయలు నావే అన్నాడు రామయ్య. అంతా విన్న ఊరి పెద్ద మర్నాడు రమ్మని వాళ్ళిద్దరిని పంపించేశాడు. వాళ్ళు వెళ్ళిన అరగంటకు ఊరి పెద్ద తన దగ్గర పనిచేసే ఒక సహాయకుడిని పిలిచి ఇద్దరిళ్లకు వెళ్ళి మామిడికాయల్ని ఎవరో దొంగతనంగా కోసుకుంటున్నారని చెప్పమన్నాడు. ఆ పనివాడు మొదట సోమయ్య దగ్గరకు వెళ్ళి ఊరి పెద్ద చెప్పమన్నట్లే చెప్పాడు. సోమయ్య నేను ఖాళీగా లేను, తర్వాత చూస్తా అంటూ సమాధానమిచ్చాడు. తర్వాత రామయ్య దగ్గరికి వెళ్ళిన పనివాడు అదే విషయాన్ని చెబితే అడు అతడు కర్ర తీసుకుని గట్టిగా అరుస్తూ ఇంటి బయట వచ్చాడు. సహాయకుడు ఇదే విషయాన్ని ఊరి పెద్దకు చెప్పడంతో అతడు మర్నాడు చెట్టు ఎటువైపు ఉన్నా దాన్ని ఎవరు శ్రద్ధగా పెంచారో అది వాళ్ళకే చెందుతుంది. కాబట్టి ఆ కాయల్ని కోసుకోవడానికి రామయ్య మాత్రమే అర్హుడు. అతడు ఇష్టపడి ఇస్తే సోమయ్య కూడా కొన్ని కాయలు తీసుకోవచ్చు అని చెప్పాడు. ఆ తీర్పుతో ముఖం ముడుచుకున్న సోమయ్య దగ్గరకు రామయ్య వచ్చి కాయలం ఇద్దరం సమానంగా తీసుకుందాం, ఇక నుంచి చెట్టు సంరక్షణ కూడా కలిసే చేద్దాం అన్నాడు. రామయ్య మంచితనం చూసిన సోమయ్య అప్పటి నుంచి రోజు చెట్టుకు నీళ్లు పోస్తూ రామయ్యతో స్నేహంగా ఉండసాగాడు. కథ సమాప్తం. మాధవయ్య మొహమాటం. మాధవయ్య చాలా మొహమాటస్తుడు. ఎవరు ఏదడిగినా కాదనకుండా ఇచ్చేస్తుంటాడు. మళ్ళీ తిరిగి అడగటానికి అతనికి ఎక్కడలేని బెరుకు. అలాంటి మాధవయ్య వస్త్రాల వ్యాపారం మొదలుపెట్టాడు. అతని స్వభావం తెలిసి అంతా అరువు తీసుకుపోయేవారే గాని డబ్బులు చెల్లించేవారు కాదు. కొట్టు పనులను చూసుకోవడానికి చందయ్య, సవరయ్యల్ని నియమించుకున్నాడు. మాధవయ్య కొద్ది రోజులకే యజమాని మొహమాటం వాళ్ళకు అర్థమైంది. ఇలా అరువిచ్చి ఊరుకుంటే వ్యాపారం గతేంటి అని మాధవయ్యని అడిగితే ఉన్నప్పుడు వాళ్ళకి ఇచ్చిస్తారులే, ఆ మాత్రం దానికి వాళ్ళు మనుషుల్ని బాధ పెట్టడం దేనికి అంటాడు. ఒకరోజు మాధవయ్య పక్కూరెళ్ళి తిరిగి వచ్చేసరికి తన కొట్టు దగ్గర గొడవ అవుతోంది. చూడు మాధవయ్య, నీ పని వాళ్ళు ఎలా వాగుతున్నారో, నీ బాకీ తీర్చలేని వాళ్ళలా కనిపిస్తున్నామా అని ఒక వ్యక్తి ఫిర్యాదు చేశాడు. అసలు ఈ దుకాణం నీదా వాళ్ళదా, నీ బాకీ తీర్చడం మాకు ఒక లెక్క అని రుసరుసలాడాడు ఇంకో వ్యక్తి.
మా పనివాళ్ళు మిమ్మల్ని ఏదైనా అనుంటే క్షమించండి. ఏమర్రా, ఏంటిదంతా అన్నాడు మాధవయ్య. ముందు మేం చెప్పేది వినండి. ఇదిగో ఈయన పేరు మల్లయ్య. ఈ మధ్యనే ఐదు వందలకి వస్త్రాలు పట్టుకెళ్ళాడు. పది రోజులు కూడా తిరగకుండానే ఆ డబ్బు తెచ్చిచ్చేశాడు. అదే సమయంలో ఇక్కడికి వచ్చిన ఈ పెద్ద మనుషులతో మళ్ళీ అడిగించుకునే పని లేకుండా బాకీ తీర్చేశాడు. అది మర్యాదంటే అని అన్నామంతే. వాళ్ళని వాళ్ళని దెప్పుతున్నామనుకున్నారో ఏమో గొడవకు దిగారు చెప్పాడు సవరయ్య. అదే సమయంలో తిమ్మయ్య అనే ఆసామి వచ్చి, మాధవయ్య గారు క్షమించాలి, నెల కిందట అరువు మీద మీ దగ్గర వస్త్రాలు తీసుకుని వెళ్ళాను. బాకీ త్వరగా తీర్చేద్దామని అనుకున్నాను, కానీ వేరే అత్యవసర పని వల్ల కుదరలేదు. నన్ను క్షమించాలి, ఇదిగో మీ బాకీ అని సొమ్ము చేతిలో పెట్టాడు. చూశారర్రా, మనుషులన్నాక ఏవో అవసరాలు ఉంటాయి, వీలున్నప్పుడు వాళ్ళే అప్పు తీరుస్తారు. ఆ మాత్రం దానికి గొడవలు పెట్టుకుంటే ఎలా? ఇలా అయితే నాకు నచ్చదు, వెంటనే పని మానేయండి చంద్రయ్య సవరయ్యలకు కోపంగా చెప్పేశాడు మాధవయ్య. సరేనయ్యా, ఇప్పుడే తప్పుకుంటాం అంటూ ఇద్దరూ వెళ్ళిపోయారు. అయ్యా మాధవయ్య గారు, మీదెంత మంచి మనసు, దాన్ని అలుసుగా తీసుకొని మీ బాకీ తీర్చకుండా నాంచుతున్నాం, మమ్మల్ని క్షమించండి, ఇదిగో మీ బాకీ తీసుకోండి అని వాళ్ళిద్దరూ అప్పు చెల్లించారు. మర్నాడు చంద్రయ్య సవరయ్యలు మళ్ళీ కొట్టు దగ్గరకు వచ్చి, ఆ పెద్ద మనుషులు బాకీ చెల్లించి ఉంటే మా ప్రయోగం ఫలించినట్లే అన్నారు. ప్రయోగమా? ఆశ్చర్యంగా అడిగాడు మాధవయ్య. మీ స్వభావం అలుసుగా తీసుకొని అంతా అరుపులు పెట్టేవారే గాని తీర్చేవారు లేరు. అందుకే మల్లయ్య తిమ్మయ్యలతో నాటకమాడించాం. వ్యాపారం విషయంలో మరీ ఇంత మొహమాటం ఉంటే కష్టం అన్నారు. మాధవయ్య వాళ్ళ తెలివిని మెచ్చుకొని మళ్ళీ పనిలో చేర్చుకున్నాడు. అప్పటి నుంచి మొహమాటం వదిలిపెట్టి బాకీలు వసూలు చేసుకోవడం మొదలుపెట్టాడు. పని వాళ్ళ సహాయంతో దుకాణాన్ని ఆకర్షణీయంగా తీర్చిదిద్ది వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకున్నాడు. కథ సమాప్తం. కోతలు తెచ్చిన వేట. ఒక రోజున వస్తాదొకడు రాజుగారి వద్దకు వచ్చాడు. అతడు రాజుతో, ప్రభు, నేను చాలా బలవంతుణ్ణి. నేను రోజు వంద లీటర్ల పాలు తాగుతాను. గతంలో ఓసారి పెద్ద పర్వతాన్ని కూడా పైకి ఎత్తాను. సింహాలను మట్టి కరిపిస్తాను అని నోటికొచ్చిన కోతలు కోశాడు. ఆ కండలు తిరిగిన వీరుని చూసి రాజు చాలా మెచ్చుకున్నాడు. ఇటువంటి ధీరుడు వీరుడు తన రాజ్యంలో ఉంటే ముందు ముందు చాలా ఉపయోగం ఉంటుంది అనుకుని రాజుగారు అతడికి కొలు కొలువులో స్థానం కల్పించాడు. తంతే బూరల గుట్టలో పడ్డాను అనుకుని వస్తాదు మితిమీరి తిండి తినడం, అది అరిగే వరకు శుభ్రంగా గుర్రు పెట్టి నిద్రపోవడం చేస్తుండేవాడు. చాలా రోజులు ఇలాగే గడుస్తున్నాయి. అక్కడికి దగ్గరలోనే ఒక పెద్ద అడవి ఉంది. రాత్రి కాగానే తోడేళ్ళు, పెద్ద పులులు వంటి క్రూరమృగాలు ఊర్లోకి ప్రవేశించి అనేక పశువుల్ని, ఒక్కొక్కసారి మనుషుల్ని చంపి తినసాగాయి. ప్రజలు వచ్చి రాజుగారితో తమ కష్టాలు తీర్చమని మొరపెట్టుకున్నారు. అప్పుడు రాజుగారికి వెంటనే వస్తాదు అతడు చెప్పిన సాహస కృత్యాలు గుర్తుకు వచ్చాయి. వెంటనే ఆయన వస్తాదుని పిలిపించి, నీవు ఇదివరకు ఒక పర్వతాన్ని ఎత్తి అవతల పడేసినట్లు చెప్పావు, అది నాకు గుర్తుంది. ఇప్పుడు మా రాజ్యంలో అడవితో దాని నిండా క్రూరమృగాలతో ఉన్న పర్వతం ఒకటి ఉంది. దాన్ని ఎత్తి ఎక్కడనైనా దూరంగా పడేయాలి అన్నాడు. వస్తాదు మనసులో చచ్చింది గొర్రె అనుకున్నాడు. కానీ పైకి మాత్రం మామూలుగానే, ఓ అదెంత పని రాజుగారు, చిటికలో చేసేస్తాం, మీరే చూస్తారుగా అన్నాడు. ఆ రోజు మామూలుగా కంటే ఎక్కువ తిండి తిని చెంబులకు చెంబులు పాలు తాగాడు. రాజుగారు సైతం తన వెంట రాగా వస్తాదు ఆ పర్వతం వద్దకు చేరుకున్నాడు. వెంటనే అతడు రాజుగారితో, మహారాజా, మీ మనుషుల్ని పర్వతాంతో మీ మనుషులతో పర్వతాన్ని తవ్వించండి, అప్పుడు దాన్ని పైకెత్తి అవతల పడేస్తాను అన్నాడు. ఆ సమాధానం విన్న రాజుకు ఒక్కసారిగా చిర్రెత్తుకొచ్చింది. పర్వతాన్ని తవ్వడమేంటి? పూర్వం నువ్వే ఒక పర్వతాన్ని ఎత్తి పడేశావు అని చెప్పావు కదా అని కోపంగా అడిగాడు. అవును రాజా, పర్వతాన్ని ఎత్తినట్లు చెప్పాను, కానీ నేను తవ్వి పైకెత్తానని చెప్పానా? లేదు కదా అన్నాడు వస్తాదు. రాజుగారికి అంతులేని కోపం. వీడి మాటలు నమ్మి ఇంతకాలం అనవసరంగా వీడిని దున్నపోతులా మేపాం, వీడికి ఇప్పటికిప్పుడు వెయ్యి కొరడా దెబ్బలు వేయండి అని సైన్యాధికారిని ఆజ్ఞాపించాడు. అప్పుడు అనవసరపు కోతలు కోసి ఇప్పుడు శిక్ష అనుభవించాల్సి వస్తున్నందుకు చాలా బాధపడ్డాడు వస్తాదు. ఇంకెప్పుడు ఇలా చేయను అని ప్రాధేయపడినా రాజు ఒప్పుకోలేదు. నిన్ను ఇప్పుడు వదిలేస్తే నీలాంటి మోసగాళ్ళు చాలామంది పుట్టుకొస్తారు. ఈరోజు నీకు వేసే శిక్ష ఊరికే కోతలు కోసేవారికి గుణపాఠం కావాల్సిందే అని తేల్చాడు. క్షణాల్లో భటులు రాజు ఆవేశాన్ని ఆదేశాన్ని అమలు చేశారు. కథ సమాప్తం. చెప్పుడు మాటలు. రాజయ్య రంగయ్య ఇరుగు పొరుగు. ఒకప్పుడు ఇద్దరూ మంచి స్నేహితులు. జగ్గారావు ఆ ఊరివాడే. కయ్యాలు పెట్టనిదే అతని కడుపు నిండదు. రాజయ్య రంగయ్యలకు ఒకరి మీద ఒకరికి లేనిపోనివి చెప్పి వాళ్ళిద్దరి మధ్య శత్రుత్వం రాజేశాడు. రాజయ్య స్వతహాగా మంచివాడు, నెమ్మదస్తుడు, ఒకరి జోలికి వెళ్ళేవాడు కాదు. రంగయ్య కాస్త దుందుడుకు స్వభావి, ఎవరేం చెప్పినా నమ్మేస్తాడు. ఒకసారి జగ్గారావు రంగయ్యతో, రాజయ్యకు నీ మీద పగ మరీ ఎక్కువైంది. నీకు నీ కుటుంబ సభ్యులకు హాని చేయడానికి కూడా అతను వెనకాడడు. నువ్వు కాస్త జాగ్రత్తగా ఉండు అన్నాడు. అప్పటి నుంచి రాజయ్య ఏ హాని తలపెడతాడో అని రంగయ్యకు భయం పట్టుకుంది. పక్కూళ్ళో అన్న దగ్గర ఉంటున్న తన నాన్నకి అనారోగ్యమని తెలిసి భార్యతో కలిసి ఒకరోజు మధ్యాహ్నం అప్పటికప్పుడు బయలుదేరాడు. రంగయ్య బడికెళ్ళిన తన కొడుకు సీనయ్యని తనతో పాటు తీసుకెళ్లలేదు. అయితే సీనయ్యని రాజయ్య ఏం చేస్తాడోనని బెంగ అతన్ని వేధించడం మొదలుపెట్టింది. కానీ తండ్రిని వదిలి రాలేని పరిస్థితి. మర్నాడు తండ్రికి కాస్త కోలుకున్నాక రంగయ్య కంగారుగా తిరిగి వచ్చేశాడు. విచిత్రం, అతని కొడుకు రాజయ్య ఇంట్లో ఆనందంగా ఆడుకుంటున్నాడు. రాజయ్య తన తననెంత బాగా చూసుకున్నది కొడుకు చెబుతుంటే విని ఆశ్చర్యపోయాడు. రంగయ్య జగ్గారావు మాటలు తన మనసుని ఎలా విరిచేశాయో రంగయ్య వివరంగా చెప్పాడు. రాజయ్య చేతులు పట్టుకుని కన్నీళ్లతో క్షమించాలని వేడుకున్నాడు. చూడు రంగయ్య, మనకి ఒకరి మీద ఒకరికి ఉండాల్సింది నమ్మకం కానీ అనవసర శత్రుత్వం కాదు. జగ్గారావు నీకు చెప్పినట్లే నాకు చెప్పాడు. కానీ నేను ఆ మాటల్ని పట్టించుకోలేదు. నిజానిజాల్ని మనమంతటా మనమే తెలుసుకోవాలి. చెప్పుడు మాటలు విని ఎప్పుడూ మనసు విరిచేసుకోకూడదు. మీ నాన్నకి బాగాలేదని తెలిసి నువ్వు హడావిడిగా వెళ్ళటం చూశాను. మీ అబ్బాయిని భద్రంగా బడి నుంచి తీసుకొచ్చి జాగ్రత్తగా చూసుకున్నాను.
కష్టాలొచ్చినప్పుడు మనిషికి మనిషి సహాయం చేసుకోకపోతే ఎలా? అదే కదా మానవ ధర్మం అన్నాడు రాజయ్య. తన ప్రవర్తనకి సిగ్గుతో తలదించుకున్నాడు రంగయ్య. ఆ తర్వాత వాళ్ళిద్దరూ ఎవరూ విడదీయలేనంత ప్రాణ స్నేహితులయ్యారు. కథ సమాప్తం.